వృషభ రాశి వారికి ఈ వారం చాలా బాగుందని చెప్పొచ్చు. గత కొన్ని వారాల కంటే ఈ వారం నుంచి వీరికి వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా, ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది. పెట్టిన పెట్టుబడికి లాభాలు వస్తాయి. వ్యాపార అభివృద్ధి చక్కగా ఉంది. విదేశీకి సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలంగా పడతాయి. ద్వితీయంలో గురువు భాగ్యాన్ని చూడడం వల్ల ఒక ప్రాజెక్టులు కానీ ఉద్యోగంలో కానీ చేతి దాకా వచ్చి చేజారిపోయిందన్న బాధ లేకుండా మళ్ళీ తిరిగి రావడం జరుగుతుంది. భాగ్యంలో రాహు ఉన్నారు. నిర్ణయాలు మటుకి స్థిరంగా తీసుకోవాలి. ప్రయాణాలు చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అదృష్టం చేతిదాకా వచ్చి చేజారిపోయింది అనుకుంటారు, కానీ అది మళ్ళీ తిరిగి రావడం కూడా ఉంటుంది. కాబట్టి ఎటువంటి విషయంలోనూ జాప్యం లేకుండా ఎప్పటికప్పుడు పని పూర్తి చేయడం అనేది చెప్పదగినది. అదేవిధంగా కుటుంబంలో ఉన్న అన్నదమ్ముల మధ్య విభేదాలు వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. ఇంటా బయట చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉంటాయి. అవి పక్కన పెట్టి కెరియర్ మీద, చదువు మీద, వ్యాపారం మీదే ఫోకస్ పెట్టండి. ఇవి ఎప్పుడు ఉండేవే. వీటి కోసం మనసు పాడు చేసుకుని ఆరోగ్యం పాడు చేసుకునే కంటే వృత్తి ఉద్యోగాల మీద ధ్యానం పెట్టడం అనేది చెప్పదగినది. దైవానుగ్రహం చక్కగా ఉంది. వచ్చిన అవకాశాలను ఉపయోగించుకోండి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థి విద్యార్థులకు కాలం చక్కగా ఉంది. వచ్చిన అవకాశాలు జాగ్రత్తగా వినియోగించుకుంటారు. మీ తెలివితేటలతోటి అందరినీ మెప్పించగలుగుతారు. చదువు మీద శ్రద్ధ తగ్గినా వాటిని ఎలాగైనా కంప్లీట్ చేయాలి అని ఒక పట్టుదల ఉంటుంది. నలుగురిలోనూ పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవాలి. తల్లిదండ్రులకి ఒక మంచి కొడుకు కానీ కూతురు కానీ పేరు తెప్పించి పెట్టాలి అనే భావన ఏర్పడుతుంది మీకు. మంచి యూనివర్సిటీలో సీట్ లభించే అవకాశం గోచరిస్తోంది. అదేవిధంగా వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. ఎప్పటి నుంచో ఇల్లు కొనాలనుకుంటారు. అయితే లోన్ మంజూరు అవుతుందా లేదా అనే భావన కూడా ఏర్పడుతుంది. ఎటువంటి సంకోచం లేకుండా గణపతి స్వామివారికి దండం పెట్టుకుని ప్రయత్నాలు ప్రారంభించండి. ఇల్లుకి అడ్వాన్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఉన్న ఇల్లుని అమ్మేసి ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేద్దామన్న ఆలోచన కూడా ఉంటుంది. అటువంటి పక్కన పెట్టేసి ఉన్న ఇల్లుని అమ్మకుండా ఉండడం అనేది చెప్పదగిన సూచన. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూలంగా గోచరిస్తోంది. అవకాశాలు వచ్చిన వాటికి సద్వినియోగపరచుకోవాలి. ఏ చిన్న అవకాశం వచ్చినా వదులుకోకుండా ముందుకు వెళ్ళడం మంచిది. ఉద్యోగంలో స్థిరత్వం బాగుంటుంది. ఇటు కొలీగ్స్ కావచ్చు, అటు బంధుమిత్రులు కావచ్చు, సహాయ సహకారాలు అందిస్తారు. అప్పుకు దూరంగా ఉండడం, ఎవరికైనా అప్పు ఇవ్వాలంటే ఇవ్వకపోవడం అనేది చెప్పదగినది. అది మళ్ళీ మనకు తిరిగి రాదు. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం అమ్మవారికి మొగలుపు కుంకుమతోటి కుంకుమార్చన చేసి ఓం నమో నారాయణ ఒత్తులతోటి నువ్వుల నూనె పోసి దీపారాధన చేయండి. చాతుర్మాసం ప్రారంభమైంది కాబట్టి ఈ చాతుర్మాసం 4 నెలలు ఓం నమో నారాయణ ఒత్తులతోటి దీపారాధన చేయడం, విష్ణు సహస్రనామ పారాయణం కానీ లేదా అష్టోత్తరంతో పూజించడం కానీ చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 2, కలిసొచ్చే రంగు ఆకుపచ్చ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు మంగళవారం కానీ బుధవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.